Master CVV నమస్కారం. గురుదేవ్ VPS నమస్కారం. గురుదేవ్ MN నమస్కారం. శ్రీ కొత్త రామకోటయ్య తాతగారు నమస్కారం. మా గురుదేవులు పురుషోత్తం గారికి అమ్మగారికి నమస్కారం. సాక్షాత్తు మాస్టర్ స్వరూపులుగా విచ్చేసిన యోగమిత్రులందరికీ నమస్కారం. మాస్టర్ నమస్కారం. ఈ రోజున మనమందరము ప్రేమగా గౌరవంగా పిలుచుకుంటున్నటువంటి శ్రీ తాతగారి యొక్క 34వ వర్ధంతి, అంటే డేట్స్ ప్రకారంగా గురుదేవులు ప్రభాకర శాస్త్రి గారి యొక్క 100వ జయంతి కార్యక్రమాలు హైదరాబాద్లో అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా చాలా చాలా బాగా నిర్వహించారు, ఒక 2-3 రోజుల పాటు. మళ్ళీ మొన్న 7వ తారీఖున హైదరాబాదులో గురుదేవులు ప్రభాకర శాస్త్రి గారి స్వరూపంగా వారి కుటుంబ సభ్యులందరూ, శ్రీ ఆనందమూర్తి గారు, శ్రీమతి సుజాతమ్మ గారు, శ్రీమతి వినతమ్మ గారు, వీరు కాక మిగతా వారి యొక్క పిల్లలు, అంటే గురువు గారి శాస్త్రి గారి యొక్క మనవలు, మనవరాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి హైదరాబాద్లో ఒక కార్యక్రమం పెట్టారు. అక్కడికి వెళ్ళే అదృష్టం నాకు కలిగింది. ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఉదయం 6 ఈరోజు ఎట్లయితే ప్రేయర్ చేసుకున్నామో అలాగే ఈ 6 గంటల ప్రేయర్ నుంచి సాయంత్రం దాకా ఉన్నాం. మా బావగారు శివానందం గారు కూడా వారు రావటం జరిగింది. 6 గంటల ప్రేయర్ అవ్వంగానే ముందు వారి ప్రసంగం, తర్వాత నా ప్రసంగంతో కార్యక్రమం ప్రారంభమైంది. అది ఎంతో బ్రహ్మాండంగా ఆనందాన్ని ఇచ్చినటువంటి, ఆనందాన్ని పొందినటువంటి రోజు. తాతగారు ఈ 100వ జయంతి కార్యక్రమంలో హైదరాబాద్లో పార్టిసిపేట్ చేశారు. ఆ కార్యక్రమం అయిపోయిన నెక్స్ట్ డేకి, అంటే 3 రోజులు చేశారు కాబట్టి రెండో రోజు కూడా కార్యక్రమం అయిపోయిన తర్వాత మూడో రోజుకి ప్రయాణం మొదలుపెట్టి తిరిగి వస్తున్నారు ట్రైన్లో. వారితో పాటుగా మన బుజ్జిగారు శ్రీ లంకా విజయసారథి గారు, అట్లాగే కాకినాడ వాస్తవ్యులు, వారి పేరు కరెక్ట్గా ప్రసాద్ గారు అనుకుంటా, వారొకరు, తాతగారితో పాటుగా అసిస్టెంట్లుగా ఉన్నారు. విశాఖపట్నం రంగడు అని అంటారు, రంగడు గారు. వీళ్ళు వారితో పాటు తాతగారితో పాటు కలిసి ట్రైన్లో వస్తున్నారు. అప్పటికే తాతగారు చాలా పెద్దవారు. ఇప్పటికి 34 సంవత్సరాల క్రితం ఆ ట్రైన్లో ఆ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత వస్తూ, అబ్బాయి కృష్ణానది వచ్చిందా, కృష్ణానది దగ్గరకు వచ్చామా లేదా అని చెప్పి ప్రత్యేకంగా కనుక్కుని, వచ్చామండి ఇది పరిస్థితి అంటే, తాతగారు అన్నట్టు, అబ్బాయి బాబుగారు గల్ఫ్ వార్ జరుగుతోంది, మనం అక్కడికి వెళ్ళాలి, పనుంది అన్నట్ట. ఈయనేమో ముసలాడు, మేము అక్కడ పడుకుని ఉన్నాడు, ఇద్దరిని తోడు పెట్టుకుని తీసుకెళ్తున్నాడు, ఈయనేంటి గల్ఫ్ వారు ఏంటి, వెళ్ళటం ఏంటి అని కొంచెం అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు కుర్రాళ్ళు అవ్వటం వల్ల. సరే, కృష్ణానది దాటటం, అప్పుడు జరుగుతున్నటువంటి గల్ఫ్ వారు మీద వారికి ఉన్నటువంటి, అంటే మానవాళి మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానాలతో దాన్ని ఆపి మానవ సంహారం జరగకుండా ఉండాలి అనేటువంటి ప్రయత్నంలో వారు కృష్ణానది దాటి మనకి ఈ ప్రాంతాలకి వస్తుండగా వారు శరీరాన్ని విరచడం జరిగింది. అప్పుడు ఆ రంగడన్న ఆయన చాలా పుణ్యం చేసుకుని తాతగారికి కావలసిన సేవలు, శరీరాన్ని శుభ్రం చేసేటువంటి కార్యక్రమంలో చాలా సేవలు పొందారని చెప్పి వారు ప్రత్యక్షంగా అప్పుడు చెప్పడం జరిగింది. ఇలా వారు శరీరం విడిచిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి బాడీని పెడితే ఈ గ్రామ ప్రజలందరికీ కూడా కొత్త రామకోటయ్య గారి యొక్క విశ్వరూప దర్శనం కాల. ఈయనేదో చేసుకుంటున్నాడు, విభూతి పెడుతున్నాడు, తగ్గుతున్నాయి, గేదెలు పాలు ఇవ్వకపోతే తాతగారి దగ్గరికి వస్తే విభూతి పెడితే పాలిస్తున్నాయి, గేదెలు కాన్పు ఉన్నప్పుడు పిల్ల బిడ్డ పుట్టేటప్పుడు విభూతి పెడితే తేలిగ్గా ప్రసవం అవుతున్నాయి, మానవులకి ఏంటి జంతువులకి ఏంటి అన్నిటికీ ఈయన ఏదో చేస్తున్నాడు. ఈయన అనేటువంటి ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు కూడా బాగా ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు మన సత్యనారాయణ గారు, మధు గారు, ఇంకా చాలా గ్రామ పెద్దలు, అప్పటికి మాకు అర్థం కాలేదండి, మాకు ఇప్పటికి తెలుస్తుంది అని. వారి శరీరాన్ని తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఎక్కడెక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఇసకేస్తే రాలనంతటి జనం ఈ ఊరంతా వచ్చేసారు.
వారి విశ్వరూపాన్ని దర్శించారు. అప్పుడు వారి యొక్క శక్తిని, ప్రజ్ఞని గ్రామ పెద్దలు అందరూ తెలుసుకుని, ఓహో ఇంతటి మహానుభావుడు, వారిని మనం సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాం అనుకుని తర్వాత దహన కార్యక్రమం చేసుకోవటం. తర్వాత అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, యోగులు అనేటువంటి వారిని దహనం చేయరండి, సమాధి చేస్తారు. ఎంఎన్ గారు కూడా పోయేదానికి ముందు వాళ్ళ అమ్మాయికి లెటర్ రాసి మరీ ఇచ్చారట, నా శరీరాన్ని మీరు దహనం చేయొద్దు, ఖననమే చేయండి, అంటే పాతి పెట్టండి అని చెప్పారట. అది తెలియక సాంప్రదాయబద్ధంగా మామూలుగా దహన కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది. కానీ ఇక్కడ జరిగినటువంటి మహత్తరమైన గొప్ప విషయం ఏంటంటే, మనకి మూడో రోజు సంచయనం చేసేటప్పుడు ఆ అస్థికలు అవన్నీ తీసుకెళ్ళి నదుల్లో అవి కలపడంతో పాటుగా ఇక్కడ తాతగారి యొక్క అస్థికలు అవి అగోండి అక్కడ చిన్న గూడు లాంటిది, దాని కింద పెట్టడం జరిగింది. డిఎన్ఏ క్యాలిక్యులేషన్స్ ప్రకారంగా సైంటిఫిక్గా చనిపోయిన వారి అటాచ్మెంటు, వారు పనిచేసేటువంటి విధానము, వారిలోని జీవ ప్రజ్ఞ ప్రతి అణువు నుంచి పనిచేస్తుందిట. అలా వారి ఆ అస్థికల నుంచి వారు ఇప్పుడు ఇక్కడ పనిచేస్తున్నారు. మన పెద్దలు కూడా చాలామంది చెబుతూ ఉంటారు, ఎవరైనా చనిపోతే మన పెద్దల ఇంట్లో వాళ్ళ తాలూకు బట్టలు, వ్యవహారాలు అవన్నీ ఏమి ఉంచరు, అవన్నీ కూడా తీసేస్తారు. తీసేస్తారు కాదు, తీసేయాలి. లేకపోతే వారి తాలూకు ఉన్నటువంటి అటాచ్మెంట్స్ దాని ద్వారా పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న విషయం ఈ మధ్య చాలాసార్లు మనం చెప్పుకున్నాం, మళ్ళీ చెప్పుకున్నాం. ఈ యోగ మార్గంలో ఉన్న వారికి మామూలుగా ఉన్నటువంటి వారికి తేడా ఏంటి? తాతగారు ఇక్కడే మనతో పాటే ఉన్నారు అని అనేక మాటలు మనం చెప్పుకున్నాం. ఉన్న మాట వాస్తవం. ఎలా వాస్తవం అంటే సూక్ష్మరూపధారణ. సూక్ష్మరూపధారణ అంటే ఏమిటి? Astral body. Astral body separation ఎలా జరుగుతుంది? అది చేయటం అనేటువంటిది ఒక పెద్ద ప్రక్రియ, సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి విషయం.
అది జరగటానికి మనం అనుకునేటువంటి ఈ శరీరము శరీరము కాదు. ఈ శరీరము లోపల ప్రాణ శరీరం ఉంది. శరీరము బయట అది ఆరాగా పనిచేస్తుంది. మాస్టర్ సివివి చెప్పింది ఏంటంటే, ఈ శరీరము కాకుండా పటిష్టమైన యోగ శరీరాన్ని, సూక్ష్మ శరీరాన్ని నిర్మించుకోవాలి. అది నిర్మించుకోవటానికి అడ్డపడుతున్నటువంటి 5 నెర్వస్, మనకి నెర్వస్ అడ్జస్ట్మెంట్ అని ఒక చిన్న కోర్సు లాంటిది ఉంది. అవి చేస్తే మన లోపల ఉండి ఈ 72 నాడీ మండల వ్యవస్థలో ఈ శరీరము పాడైపోకుండా శరీరాన్ని అభివృద్ధి చేయటానికి ఈ నాడీ మండల వ్యవస్థ అడ్డం రాకుండా దాన్ని సరి చేసుకుంటూ దాన్ని ఒక ఉన్నతమైన స్థితికి కనుక తీసుకెడితే మనకి ఈ డికే అండ్ డెత్ అంటే మన శరీరం కుళ్ళిపోవటం కానీ మృత్యు దారికి వెళ్లకుండా ఈ శరీరాన్ని కాపాడి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళేటువంటి ఒక మార్గం ఉంది. అది కనుక మనకు సాధన రూపంలో కనుక చేసుకుంటే నిజమైన పటిష్టమైన ప్రాణ శరీరం తయారవుతుంది. ఎప్పుడైతే ఆ పటిష్టమైన ప్రాణ శరీరం తయారవుతుందో వాడు మృత్యువుని జయించినటువంటి స్థితికి పెడతాడు. మృత్యువుని జయించినటువంటి స్థితి అంటే ఏమిటి? ఇందాక అమ్మగారు కూడా చెప్పారు, మీకు మోక్షం ఎంతమందికి కావాలి? మోక్షం కాకుండా తాతగారు ఎప్పుడు ఎవరి దగ్గర ఎట్ట పుట్టమంటే అట్ట పుడతా, గురువుగారు ఏం చేయమంటే ఇది చేస్తానండి అనేటువంటి దానికి తేడా ఏమిటి? మోక్షం అంటే ఏమిటి? మోక్షము అంటే మనం భగవంతుల్లో లీనమవటం. అంటే భగవంతుల్లో లీనమైతే ఏంటి అంటే భగవంతుడు ఏం చెబితే అది మళ్ళీ చేయాలి. మాస్టర్ ఏం చెప్పారంటే, నువ్వు ఇండిపెండెంట్గా ఉండు, please make me fit to realize Brahmam and liberate us to attain independency in this life. ఆ ఇండిపెండెన్సీ అంటే మనం పంచభూతాత్మకమైన ఈ శరీరాన్ని పంచభూతాల దయతో, ఈ గ్రహాల దయతో, ఈ సృష్టిలో ఉన్న అనేకమైన శక్తుల దయతో ఈ శరీరాన్ని నడిపిస్తున్నారు. ఇందాక వారు చెప్పినట్టుగా మన గాలి మనం పీల్చుకోవటంలా, మన ఆహారాన్ని మనం జీర్ణం చేసుకోవటంలా, మన గుండెని మనం కొట్టించుకోవటంలా, అవి దానంతట అవి జరుగుతోంది. ఈ జరగటానికి వెనకాల ఒక ప్రజ్ఞ, ఒక శక్తి ఉండి నడిపిస్తున్నాయి. ఆ నడిపించే శక్తి ఏమిటి?
నువ్వు ఆ శక్తితో అనుసంధానం కావాలి, ఆ శక్తి నువ్వు ఒకటిగా మారాలి. అప్పుడు ఏమవుతుంది, ఈ పంచభూతాల మీద కూడా కంట్రోల్ వస్తుంది. తుఫాను ఉన్న ప్రాంతంలో, ఎందుకు మనం ఇక్కడే 2016లో లోటస్ కాంగ్రిగేషన్ చేసాం, ఇక్కడే హైలాండ్లో. చుట్టుపక్కలంతా వానలు ఉన్నాయి, తుఫాన్ టైం, తుఫాను కూడా పడుతోంది. అటు విజయవాడలో వాన ఉంది, తెనాలిలో ఉంది, గుంటూరులో ఉంది, ఇక్కడ లేదు. ఆ జరిగిన 2 రోజులు సన్నగా తుపర, 2 రోజులు కార్యక్రమం అయిపోయిన తర్వాత విపరీతమైన వాన. అంటే వీళ్ళని పంచభూతాలను కూడా వాళ్ళ చేతిలో కంట్రోల్లో పెట్టు, అంటే వాటిని కూడా జయించిన వారు. ఇందాక చెప్పానుగా స్వామిత్వము, స్వామిత్వాన్ని కలిగినటువంటి వారు. అలా గురుదేవులు ప్రభాకర శాస్త్రి గారు తిరుపతిలో అన్నమాచార్యుల వారి కార్యక్రమం జరుగుతున్నప్పుడు వచ్చిన పెద్ద వానని, తుఫాన్ని వారు కూడా కంట్రోల్ చేసి చక్కగా ఆ పంచభూతాల మీద వాళ్ళకు ఉన్నటువంటి స్వామిత్వం ఏమిటి అనేటువంటిది చక్కగా తెలిసేటట్టుగా చేశారు. ఆ స్థితికి మన యోగ సాధన ద్వారా చేరుకోవచ్చు. కాబట్టి దయచేసి మిత్రులందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మాస్టర్ ఏం చెప్పారు, గురుదేవులు ప్రభాకర శాస్త్రి గారు ఏం చెప్పారు, వారి శిష్యులైన తాతగారు ఏం చెప్పారు, ఈ సాధనని మనం ఎలా చెయ్యాలి, వారి అందరి తపన అంటే వీరు ముగ్గురు వేరేం కాదు, అందరూ ఒకటే. ఆ ఒకే శక్తిగా ఉన్నటువంటి వారి యొక్క సంకల్పం ఏమిటి అంటే మానవాళినంతటినీ మనందరినీ వాళ్ళ స్థాయికి తీసుకెళ్ళటం కోసం వాళ్ళు అహర్నిశలు పగలు రాత్రి అనకుండా ఇప్పటికీ కష్టపడుతూనే ఉన్నారు. మనతో పాటుగా మనలో ఉండి మన పక్క నుండి మన్ని నడిపిస్తున్నారు. మనమే అర్థం చేసుకోవట్లా. ఇందాక మన రెడ్డి గారు చెబుతూ ఇక్కడికి వచ్చిన బొట్టు పెట్టుకున్న వాళ్ళందరికీ రోగాలు కొంతమందికి తగ్గిపోతున్నాయి, కొంతమందికి తగ్గట్లేదు, కారణం ఏంటో చెప్పండి అన్నారు. ఫుడ్డు అది ఇది అని ఏదో చెప్పారు. వీటి అన్నిటితో అవన్నీ కొంత కొంత మటుకు సత్యాలైతే, అసలు సత్యం ఏమిటంటే నీలో ప్యూరిటీ లెవెల్స్ గనక డెవలప్ కాకపోతే నీకు ఏమీ రాదు, ఏమీ జరగదు. ఏ భగవంతుడు నిన్ను హెల్ప్ తీసుకోడు, ఇవ్వడు. అలాగే ఏ గురుదేవుడు కూడా నిన్ను నీ వంక చూడటం.
ఎప్పుడు చూస్తారయ్యా అంటే నువ్వు వాళ్ళ మార్గంలో నడుస్తూ, వాళ్ళు చెప్పింది వింటూ, వాళ్ళు చేసేది చేస్తూ, వాళ్ళ దారిలో నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటే వీడెవడరా నాయనకాలే వస్తున్నాడు ఏంటని చూసి మనకి కావలసినది ఏమిటి అని వాళ్ళు తెలుసుకుని మనకి ఇచ్చి మన్ని నడిపిస్తారు. అందుకే ప్రభాకర శాస్త్రి గారు చెప్పారు, ఈ యోగ మార్గంలో నడిచే వాళ్ళందరికీ ఇవన్నీ దొరుకుతాయి, వీటన్నిటికీ నిదర్శనం నేనే. వేయేటికి ఈరలందరం దీనిని చక్కగా గుర్తించరో చక్కగా చెప్పి నేనే దీనికి సాక్ష్యము అని చెప్పారు. అలా మనం అందరం కూడా తయారవుతాం. మన జన్మ పరిణామకరణ క్రమంలో మనం మెట్టు మీద మెట్టుగా, మెట్టు మీద మెట్టుగా సాధనలో పైకి వెడుతున్న కొద్దీ అందరము ఒకానొక రోజున ఉన్నత స్థితికి చేరుకోవాల్సిన వాళ్ళమే. ఇవాళ ఆంజనేయ స్వామి రాబోయే బ్రహ్మ అని ఇప్పుడు చెబుతున్నారు కొంతమంది పెద్దలు. ఆయన కూడా ఎన్నో జన్మల నుంచి ఎంతో తపస్సు చేసి ఎంతో చేసి ఒక హయ్యర్ స్టేట్కి పెట్టున్నాడు. అంటే ఈ పరిణామ క్రమంలో విశ్వమంతా కూడా అభివృద్ధి దిశగా ప్రతి క్షణము ప్రతిరోజు అభివృద్ధి చెందుతూనే ఉంది, చెందుతూ ఉంది. ఆ స్థితిలో మనం కూడా అసలు అంటే ఈ యోగ మార్గం అంటే ఏమిటి తెలియనటువంటి వాళ్ళం ఇవాళ మనం తాతగారి ఆశ్రమానికి వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ చాలామంది ఉన్నారు, కొంతమంది రాలేకపోయారు, అక్కర్లేదు అనుకున్న వాళ్ళు కొంతమంది వచ్చారు. అంటే ఇది యోగ్యతను బట్టి ఎవరెవరిని పంపిస్తారో వాళ్ళని పంపిస్తారు. ఇది ఒక ట్రైనింగ్ సెంటరు. ఈ ట్రైనింగ్ సెంటర్లో ఎవరెవరికి ఏమేమి చెప్పించాలో అవి చెప్పిస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల క్రితం మేము మీలాగా అక్కడ కూర్చుని అన్నీ విన్నాం, పెద్దలు చెప్పినవన్నీ విన్నాం. చాలామంది పెద్దలతో మాట్లాడి ఈ యోగ విషయంలో ఉన్నటువంటి పట్టు ఏమిటి, ఏం చెయ్యాలి, ఎలా సాధన చెయ్యాలి, అసలు ఈ యోగం ఏమిటి, ఈ మానవాళి ఏమిటి, ఈ సృష్టి ఏమిటి, వీటన్నిటికీ ఉన్న కలయిక ఏమిటి అనేటువంటి విషయాలు ఈ సాధన చేస్తున్న కొద్దీ మాస్టరే మనకు అందిస్తారు, మనకన్నీ ఆయనే తెలియజేస్తారు. నా మటుకు నేను అలాగే తెలుసుకున్నాను. ఓ 30 ఏళ్ల క్రితం కనుక లెక్కేసుకుంటే నాకు బండి సున్నా ఏం తెలియదు. ఒక పెట్టు పట్టుకుని ఉద్యోగం చేసుకుంటూ ఒక మార్కెటింగ్ మేనేజర్గా దేశాలంబడి తిరుగుతూ ఒక చోట తింటూ ఒక చోట పడుకుంటూ తిరిగేటటువంటి వాణ్ణి నన్ను కట్టేశారు. తాతగారిని నేను ఒకే ఒక్కసారి చూడటం జరిగింది, ఇక్కడే మంగళగిరిలో కూరగాయల మార్కెట్లో. అప్పటికి ఆయన మహాయోగి అని, ఇది ఒక పెద్ద యోగం అని ఏం తెలియదు. ఆ ఒక్కసారి వారిని చూసినంత మాత్రాన తీసుకొచ్చి కట్టేశారు. మరి దీన్ని ఏమనాలి? నాకు అసలు పరిచయం లేనటువంటి వాడిని, అంటే ఇది ఏ జన్మలోనో ఎక్కడో కనెక్షన్ ఉంది. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు మా గ్రామానికి వచ్చారు, అవనిగడ్డ. ఆయన చల్లపల్లి నుంచి అవనిగడ్డకి బండి మీద పెడుతుంటే అప్పుడు వర్షాకాలం అవటంతో జారి కింద పడినప్పుడు గూడు తొలగి అది సెట్ అవ్వాల. యోగ మార్గంలోకి వచ్చిన తర్వాత సెట్ అయింది. అటువంటి వారు ప్రభాకర శాస్త్రి గారు మరి అవనిగడ్డకు రావటం జరిగింది. అప్పటికి మా నాన్నగారికి ఉన్న, నేను పుట్టల అప్పటికి మా నాన్నగారికి ఉన్నటువంటి పరిచయం ఏమిటో తెలియదు. కానీ మాస్టర్ సివివి అంటే ఏమిటి అనేది మా నాన్నగారికి తెలుసు. మరి ఏ జన్మలో ఎక్కడ ఉన్నటువంటి కనెక్షనో తెలియదు. ఈ జన్మలో తీసుకొచ్చి పెట్టారు. తెచ్చుకున్న తర్వాత ఇది కనెక్ట్ అయ్యాము అని గుర్తించగలగటం అనేటువంటిది వాళ్ళ యొక్క అనుగ్రహం. మనందరికీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో వాళ్ళు తెలియజేస్తారు. ఇందాక అమ్మగారు నాకు ఒక కల వచ్చింది, అందులో ఇద్దరు గురువులు కనిపించారు, పూలు ఇచ్చారు. దాని అర్థం ఏమిటో అప్పుడు తెలియలేదు, తర్వాత తెలిసింది. ప్రతి వాళ్ళకి గైడెన్స్ ఉంటుంది. అది నువ్వు వెతుక్కుంటూ ముందుకు వెళ్ళాలి, డెవలప్ కావాలి అనే తపన ఉండాలి. ఇక్కడ మనం ఒక 30 నిమిషాలు 45 నిమిషాలు కళ్ళు మూసుకు కూర్చుంటున్నాము తప్ప మనస్సు మీద అధీనాన్ని సంపాదించి శూన్య స్థితికి తీసుకెళ్ళటల్లా మనకి మనమే. మనలో అభివృద్ధి రాకపోవటానికి కారణము మనమే. మనసా వాచా కర్మణ శుద్ధ ప్రజ్ఞతో చక్కటిగా స్థితిలో ధ్యానం చేస్తే రిజల్ట్లు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు 12 కాబోతోంది, మెరిడియన్ ప్రేయర్ చేస్తాం. Direct prana receiving meridian practice. సూర్యుడు నడినెత్తిన ఉండి మహత్తరమైన ప్రాణశక్తిని ఈ భూమి మీద ఉన్న జీవులకు అందిస్తూ ఉంటే ఆ శక్తిని మనము అందిపుచ్చుకోవటం చేత కావాలి. అది చేత కావటం కోసమే ఈ మెడిటేషన్ ప్రోగ్రామ్స్.
ఇక్కడ మీరు ఎప్పుడైతే దాంట్లో నిత్య సాధనలో ఉంటారో అది నెమ్మదిగా కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయినట్టు గుర్తించుకోవాలి, కనెక్ట్ అయిన దాన్ని పట్టుకోవాలి, ఆ పట్టుకున్న దాన్ని దీంట్లో పెట్టుకోవాలి, నింపుకోవాలి. ఇది అనేక ప్రదేశాల్లో జరుగుతుంది. దీన్ని ఏదో మనం సాధన చేస్తున్నాం, ఏ గుడికి వెళ్ళినట్టు, ఏ కొబ్బరికాయ కొట్టినట్టు, ఏ పూజ చేసినట్టు, ఏ సత్యనారాయణ వ్రతం చేసినట్టు ఏదో మెకానికల్గా జీవిస్తున్నాం. గుండె మీద చేసుకుని ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, నాకేం చెప్పక్కర్లా. ఎంత మెకానికల్గా జీవిస్తున్నామో, ఎన్ని జన్మలని పుడతాం, ఎన్ని జన్మలని చచ్చిపోతాం. ఈ పుడుతూ చచ్చిపోయేటువంటి సైకిల్లో ఇరుక్కుపోయి ఎన్ని యుగాలు జన్మలు గడిచిపోతాయి. కాబట్టి మిత్రులారా, ఈ కార్యక్రమాలలో ఉన్నటువంటి శక్తి ఏమిటి, అసలు ఇది ఎందుకు చేస్తున్నాం, చేస్తే మనకేమొస్తుంది, ఈ యోగ మార్గంలో అభివృద్ధి చెందితే ఉన్నతమైన మానవుడుగా ఎలా తీర్చిదిద్దబడతారు, ఇది ఒక చక్కటి అవగాహనతో సాధన చెయ్యండి, రెగ్యులర్గా చేయండి. మనకి విజయవాడలో యోగా సెంటర్ ఉంది. రెగ్యులర్ క్లాసెస్, రోజు ఈవినింగ్ ప్రేయర్ అండ్ క్లాస్ ఉంటుంది. ఇక్కడి నుంచి మన వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటారు. ఓహో, ఇక్కడ యోగా సెంటర్ ఉందా? ఉంది. మీరేం చేస్తూ ఉంటారు? చేస్తున్నా. రైట్, బాగానే ఉంది. వస్తాం సార్, మళ్ళీ వస్తామని వెళ్తారు. అలా చేస్తే ఏం రాదు. Rolling stone gathers no moss. పట్టు ఉండాలి. మాస్టర్ ఏం చెప్పాలంటే, పట్టు వదలని విక్రమార్కుడులాగా నువ్వు సాధన చేస్తే బోర్డర్ సెక్యూరిటీలో ఉన్నటువంటి బిఎస్ఎఫ్ జవాన్లాగా ఎవడు ఎప్పుడు ఎక్కడ దూరకుండా ఉంటాడు అని కాపలా కాస్తున్నట్టుగా ఎలర్ట్గా ఉండి ఈ ప్రజ్ఞ ఉండంగా ప్రజ్ఞతో యోగాన్ని తెలుసుకోవాలి. అదే మనకేం చెప్పారు, సమాధి స్థితి అన్నారు. పతంజలి యోగ సూత్రాల్లో చెప్పుకుంటూ మనకి సమాధి స్థితిలో మనం నిజంగానే భగవంతుడితో కనెక్ట్ అవుతాం. ఆ భగవంతుడు కూడా నిన్ను కూర్చోపెట్టి, అబ్బాయి నువ్వు ఇవన్నీ చేయరా నాయన, మంచి చెడు అని ఆయన చెప్తాడు. ఆ సమాధి స్థితిలో నుంచి ఈ భౌతిక ప్రజ్ఞలోకి దిగి వచ్చేసేస్తే ఆయన ఏం చెప్పాడో గుర్తుండదు. ఆయన చెప్పే చెప్తాడు, మనం వినేది వినడం, పోయేది పోతుంది. అదే ప్రభాకర్ శాస్త్రి గారు కూడా చెప్పారు.
ప్రజ్ఞా ప్రభాకరం అనేటువంటిది మనకి నిత్య పఠనం చేయవలసినటువంటి గ్రంథం. మనం ఏదైనా శ్రద్ధగా చేయాలండి. ఏదో ఇట మన తాతగారి వర్ధంతి అనో, లేకపోతే ఒక ధనిష్టనో, లేకపోతే అమావాస్యనో, పౌర్ణమనో మనం వచ్చి ఇక్కడ ఏదో కాస్త సాధన చేసుకుందాం వెళ్ళిపోదాం అని అనుకుంటే మనకేం రాదు. ఈ యోగం ఎందుకు చేస్తున్నాం? చేస్తే ఏం కావాలి? నేను తాతగారు విభూతి పెడితే తగ్గుతోంది, నేను పెడితే విభూతి ఎందుకు తగ్గదు అంటే నాలో లోపం ఏమిటి, ఎలా సరి చేసుకోవాలి అని గనక ప్రయత్నం చేస్తే నీలో కూడా దాగి ఉన్న ప్రజ్ఞ బయటకు వస్తుంది. నిన్ను కూడా నా అంతటి వాడిని చేస్తాను అని మాస్టర్ ప్రామిస్ చేసి ఉన్నాడు. కాబట్టి ఈ యోగం అల్లాటప్ప అయిన యోగం కాదు. భూమండలం మీద ఉన్న మానవులు మొత్తం అభివృద్ధి చెందటానికి కావలసిన ఏకైక ఉన్నతమైన మార్గము, చాలా తేలికైన మార్గం. మనం ఏం గొప్ప సాధనలు, కసరత్తులు, వ్యవహారాలు, ఉపవాసాలు, అభిషేకాలు, ఇవన్నీ తలస్నానాలు, మంచి చెడు ఏం లేవు. నువ్వేం చేయాలి అంటే ఉదయం 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి, కుదిరినప్పుడు నువ్వు మధ్యాహ్నం 12 గంటలకి, రాత్రి 12 గంటలకి మాస్టారికి నమస్కారం పెట్టి ఒక అరగంట నుంచి 45 నిమిషాలు కళ్ళు మూసుకుని కూర్చుని నీ లోతట్టు ప్రాంతంలో ఏం జరుగుతుందో సాక్షిభూతుడుగా గమనించు. సింపుల్. నీకున్న 24 గంటల్లో ఒక గంటన్నర 2 గంటలు నీ అభివృద్ధి కోసం పనిచేయకపోతే మరి ఇలా ఎన్ని జన్మలు పుడతాము, ఎన్ని జన్మలు చచ్చిపోదాము, మళ్ళీ ఈ సైకిల్లో ఎందుకు ఉంటాము? కర్మలను మనం పోగేసుకుంటున్నామా, కర్మలను మనం తొలగించుకుంటున్నామా అనేది తెలుసుకుంటూ ప్రతి క్షణాన్ని యోగ మార్గంగా అనుభూతిలోకి తెచ్చుకుంటూ చక్కటి యోగ సాధన చేస్తే రిజల్ట్ గ్యారంటీ. మీరందరూ, మనమందరము ప్రతి ఒక్కళ్ళు ఒక తాతగారుగా అవ్వచ్చు, ఒక ప్రభాకర శాస్త్రిగా అవ్వచ్చు, ఒక మాస్టర్ సివివిగా అవ్వచ్చు. వాళ్ళు ఒక జన్మలో టప్పున ఇలా తయారైపోలే, అనేక జన్మల తపన, అనేక జన్మల తపస్సుతో వాళ్ళు పొందినటువంటి స్థితి.
పరిణామ క్రమంలో ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి జీవి ఈ పరిణామ క్రమంలో అభివృద్ధి చెందుతూ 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 ఆ ఉన్నతమైన స్థితికి చేరవలసిందే. ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. కాబట్టి ఇవన్నీ తెలుసుకుని వింటున్నంతసేపు మనకి హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇవాళ తాతగారు ఆశ్రమానికి వెళ్ళాం, అక్కడ అనేకమైనటువంటి విషయాలు తెలియజేశారు, కాబట్టి చాలా బాగుందండి, బ్రహ్మాండంగా జరిగిందండి అని అనుకుని భోజనం చేసి, పెళ్లి భోజనం కన్నా బ్రహ్మాండమైన భోజనం పెడుతున్నాడు రాంకోటి రెడ్డి గారు. మిగతావన్నీ ఎట్టా ఉన్నా భోజనం బ్రహ్మాండంగా ఉంటుంది, భోజనం కోసమైనా వెళదాం, అయినా రండి, ఆప్షన్ అది కూడా ఇస్తున్నారు. ఇవేమీ చేయకపోయినా భోజనం చేసినా కూడా పనిచేస్తుందని చెప్పారు. కాబట్టి ఇంత మహత్తరమైనటువంటి యోగ సాధన చేయటం అనేక జన్మల యొక్క అదృష్టం. మనమందరం అనేక జన్మలుగా కలిసి చేస్తూ ఉన్నాం. ప్రభాకర్ శాస్త్రి గారు తాతగారు అన్నట్టుగా మనం పాత మిత్రులమే, ఇక రాబోయే కాలంలో కూడా కలిసి పనిచేస్తాము అని వాళ్ళు ఎంత క్లారిటీతో చెప్పారో, అలాగే మనమందరము కూడా ఏ చెట్టు కిందో ఎక్కడో కూర్చుని ఈ యోగ సాధన చేసిన వాళ్ళమే. మళ్ళీ ఇవాళ కనెక్ట్ అయ్యాము. ఈ కనెక్ట్ అయినటువంటి వాళ్ళం హృదయపూర్వకంగా చక్కగా సాధన చేసి మన్ని మనం ఉద్ధరించుకోవాలి. నన్ను నేను ప్రేమించటం తెలిస్తే, ప్రేమంటే ఏమిటో తెలిస్తే అప్పుడు సాటివాణ్ణి ప్రేమించటం తెలుస్తుంది. సమస్తమైన అభివృద్ధి ఒక్క ప్రేమతత్వంలోనే దాగి ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఈ విషయాలను చక్కగా గమనించి ఈ యోగ మార్గంలో ఉండి అందరూ ఆనందమయ జీవనం.